హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. మా అమ్మ వాళ్ళ ఊరు hyderabad boduppalలో కృష్ణుడి మందిరంలో పుష్కర బ్రహ్మోత్సవం జరిగిందండోయ్. అయితే ఏమిటి అంటారా, ఇందులో గొప్ప విశేషమే ఉందండి. శ్రీ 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 త్రిదండి చిన్న జీయర్ స్వామి వారే ఇక్కడికి విచ్చేశారండోయ్. అందుకోసం ఇరవై నాలుగున ఉత్సవ ఆరంభ సన్నాపం, ఇరవై ఐదున ధ్వజారోహణం, ఇరవై ఆరున శ్రీ విద్యా హయగ్రీవ హోమం, ఇరవై ఏడున తిరుకల్యాణోత్సవం, ఇరవై ఎనిమిదిన సుదర్శన నారసింహ హోమం, ఇరవై తొమ్మిదిన లక్ష్మీనారాయణ హోమం, ఒకటిన సామూహిక కుంకుమార్చన, రెండున శ్రీ పుష్పయాగం జరిగాయండి. మీరు వీడియోలో గమనించినట్లయితే చిన్నజీయర్ స్వామి వారి దర్శనమైతే మీకు లభిస్తుంది. అంతటి మహానుభావుని దర్శనం మా వీడియో ద్వారా మీకు కలగాలనే ఈ వీడియోను మీకు షేర్ చేస్తున్నానండి. చిన్నజీయర్ స్వామి వారి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అని ఒకటి ఉంటుందండి. అది కరోనా లాక్డౌన్ సమయంలో తాడేపల్లి మండలంలో విజయవాడ నగరంలో వలస కూలీలకు, పేదలకు రెండు నెలలు అన్నదానం చేశారండి ఈ ట్రస్ట్ నుంచి. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు మీకు తెలిసినవి చాలా జరిగే ఉంటాయి. నాకు తెలిసిన విషయాలు మీకోసం షేర్ చేశాను. అంతేకాదండోయ్, చిన్నజీయర్ స్వామి వారి అద్భుతమైన సందేశాలు మీరు ఎన్నో వినే ఉంటారు కదండి. ఇంకా ఈ వీడియోలో చిన్నజీయర్ స్వామి వారు కృష్ణుడికి చేసిన పూజ ఇంకా భజనను మీరు చూసేయొచ్చు.
శ్రీమన్నారాయణ జయ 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 జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ జై జై జై. బోల్ సీతారామచంద్ర మహారాజ్ की జై. రాధా కృష్ణ భగవాన్ की జై. రామానుజ స్వామీజీ మహారాజ్ की జై.
ఇవండి విశేషాలు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.